భారత భాగ్య విధాత. ఈ లైన్ మన జాతీయ గీతంలో ఎంతో గర్వంగా గొంతెత్తి పాడతాం. మరి ఆ భారత భాగ్య విధాత ఎవరు? రండి, ఆ విధాత ఎవరో నేను చెబుతాను. ఎవరు శ్రమించి తన రక్తాన్ని చెమట రూపంలో చిందించి 140 కోట్ల మంది ప్రజల్ని పోషిస్తారో, ఎవరి నాగలి భూగర్భాన్ని చీల్చి పంటలు తీస్తారో, ఎవరైతే దేశం ఎదుర్కొనే ఎన్నో సమస్యల్ని పరిష్కరిస్తారో, ఎవరైతే పిల్లగాలుల భాషల్ని తెలుసుకుంటాడో, ఎవరైతే ఆకాశం రంగును గుర్తిస్తారో, ఓ చిన్న గింజను భూమిలో నాటి పచ్చని పైరుగా మార్చే ఇంద్రజాలం తెలిసినటువంటి వాడో, అతడు పైకి మానవుడే కాని లోపల నుంచి అత్యంత శక్తివంతుడు, శక్తి సంపన్నుడు. భూమికి అతనికి తల్లి బిడ్డల అనుబంధం ఉంది. ప్రాణికోటి ఆకలిని తీర్చి అన్నాన్ని అందించే రైతే మన భారత భాగ్య విధాత. అందుకే రైతు లేని భారతం లేదు, రైతు లేని ప్రపంచం లేదు, ప్రపంచ ప్రాణికోటి ఉనికే లేదు. రైతుకు సహకరిద్దాం, రైతును గౌరవిద్దాం. జై కిసాన్, జై కిసాన్. Thank you very much.